ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో శ్రీ రామ మందిర నిర్మాణం ప్రారంభోత్సవం, శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న శుభ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా శ్రీరాముని భక్తుల చూపంతా ఈ వేడుకలపై పడింది. తాము కూడా అయోధ్య వెళ్లి ఈ వేడుకల్లో పాల్గొనాలని లక్షలాది మంది భక్తులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడిప్పుడే అయోధ్యకు వెళ్లడం సాధ్యం కాదని, అధిక సంఖ్యలో భక్తులు ఒకేసారి వస్తే ఏర్పాట్లు సరిపోవని అయోధ్య రామ మందిరం ట్రస్ట్ చెబుతుండగా, ఆ రోజు టీవీలలో చూస్తూ ఇంట్లోనే పూజలు గడిపేద్దామని డిసైడ్ అయిపోయారు భక్తులంతా. అయోధ్య వెళ్లలేని వారి సౌకర్యార్థం హైదరాబాద్ నగరంలో కూడా అయోధ్య రామ మందిర నిర్మాణం జరుగుతోంది. దాదాపు పూర్తి కావచ్చింది కూడా. రెండు రోజుల్లో పనులన్నీ పూర్తి చేసుకుని ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి నాంపల్లిలోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈ మొబైల్ రామ మందిర ప్రదర్శన జరగనుంది. ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ప్రదర్శించిన అనంతరం ఎవరైనా స్వచ్ఛంద సంస్థలు అంటే ఇస్కాన్ టెంపుల్ లాంటి వారు ముందుకు వచ్చి ఊరూరా అయోధ్య రామ మందిరం నిర్మాణం నమూనా ప్రదర్శించడానికి ముందుకు వస్తే ఇవ్వడానికి తాను సిద్ధంగా ఉన్నట్లు సుధాకర్స్ మ్యూజియం అధినేత సుధాకర్ తెలిపారు. తాను గత రెండేళ్ల నుంచి ఇరవై ఒకటి మంది వర్కర్స్తో కలిసి ఈ మొబైల్ రామ మందిర నిర్మాణం పనులను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ఇరవై ఒకటి మందిలో పది మంది ముస్లిం వారు ఉన్నారన్నారు. వీరంతా అహ్మద్ అలీ నేతృత్వంలో పనిచేస్తున్నారన్నారు. రెండు వేల ఆరు వందల సీసీ ఇంజన్ కెపాసిటీ గల three nought seven Matador four wheeler వెహికల్పై ఈ నిర్మాణం పనులను చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఇరవై ఆరు అడుగుల ఎత్తు, ఇరవై అడుగుల పొడవు, పద్నాలుగు అడుగుల వెడల్పుతో ఈ నిర్మాణం పనులు కొనసాగుతున్నాయన్నారు. దాదాపు పూర్తి కావచ్చిందని తెలిపారు. ఎస్.
ఇప్పటి వరకు డిఫరెంట్ టైప్ ఆఫ్ కార్ చేశాను, ఎన్నో విధాల కార్ చేశాను, అకేషన్ బట్టి కార్ చేశాను. To cheer Indian team cricket up World Cup అప్పుడు క్రికెట్ బ్యాట్ బాల్ చేశాను. ఇంకా కాజ్ గురించి చేశాను, last corona virus shape car చేశాను. సో అలాంటిది ఇప్పుడు ప్రస్తుతం నేను టూ ఇయర్స్ నుండి అయోధ్య మందిరం కార్ చేస్తున్నాను. ఇది మొబైల్ కారు, ఇది కంప్లీట్ లైక్ ఎనీ అదర్ కాదు, హాయిగా సిక్స్టీ కిలోమీటర్స్ పరిగెత్తుంది ఇది. ఇందులో Matador three zero seven engine ఉందండి. ఈ కారు చేయడానికి చాలా ప్లానింగ్ ఉందండి ఇందులో. దీని మోడల్ అయోధ్య నుండి తెప్పించాం, స్కేల్ మోడల్. ఆ ఆ మోడల్ను స్కేలప్ చేసాం twenty times twenty times scale up చేసి ఈ సూటబుల్ చేసి మీద దాన్ని కట్టాము. ఇందులో మొత్తం ఎంఎస్ స్ట్రక్చర్ ఉందండి మొత్తము. దానిపైన ఫైబర్ గ్లాస్ బాడీతో కవర్ చేశాము. ఇది important. About twenty one workers దీని మీద చేశారు. అందులో మెయిన్ హెడ్ వర్కరు అహ్మద్ అలీ అని అతను లీడ్ చేసి టెన్ ముస్లిమ్స్ చేశారండి ఇష్టంగా, ఎంతోజియాజంతో వాళ్ళు కష్టపడి చేశారు. అది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి మందిరం ఇది చేస్తున్నామని ప్రాజెక్టు ఇచ్చాను నేను. వాళ్ళు మొత్తం కింద నుండి పై వరకు వాళ్ళే ఎగ్జిక్యూట్ చేశారండి. తర్వాత ఫైబర్ గ్లాస్ కూడా వాళ్ళు చాలా బాగా దొరికారు. తర్వాత ఇది ఇప్పుడు ప్రస్తుతం ఇది చేసి ఇది ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ నాంపల్లిలో పెట్టాలి. అందరూ జనాలు వస్తారు, చూస్తారు, దాన్ని సెల్ఫీస్ తీసుకోవచ్చు. ఇది దీని లెంత్ ట్వంటీ ఫీట్ లెంత్ ఉందండి. దీని విడ్త్ ఫోర్టీన్ ఫీట్ ఉంది. దీని హైట్ ట్వంటీ సిక్స్ ఫీట్ ఉందండి. ఇది అక్కడ వెళ్ళి అప్పుడప్పుడు తిప్పి చూపించాలని మా ఉద్దేశం అండి. I'm sure it's like మా మా ఉద్దేశం త్రీ ఇయర్ త్రీ మంత్స్ ముందే కంప్లీట్ చేసి ఊరూరు తిప్పాలని ఉండే, కానీ అది చేయడానికి కొద్దిగా లేట్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో రేపు కంప్లీట్ అవుతుంది. అక్కడ పెట్టాక కూడా ఏదైనా సంస్థ ముందట వచ్చి మేము ఊరూరు తిప్పుతా అంటే డెఫినెట్లీ మేము ready to give them free of cost అండి. Let's hope ముందు ఇక్కడ పీపుల్ ఎంజాయ్ చేయనియండి. ఫిఫ్టీన్ ఫిబ్రవరి వరకు ఆల్ ఇండియా ఎగ్జి ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్లో పెడతాం.